నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 18వ తేదీ రేపు మనం చూసుకుంటే కడప జిల్లా మైదుకూరులో పర్యటించనున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి ఆయన కడపకు వస్తారు. అక్కడ నుంచి హెలికాప్టర్లో మైదుకూరు కోర్టుకు చేరుకుంటారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అమలుపైన ఆరా తీస్తారు. ఇందులో భాగంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి తిరుగుతారని చెప్పేసి తడి మరియు పొడి చెత్త వేరు చేయడం పైన ప్రజలకు ఏ మేరకు అవగాహన ఉందో తెలుసుకుంటారు. దీంతో అధికారులు అప్రమత్తమయ్యి మైదుకూరులో స్వచ్ఛతా పనులు చేస్తూ ఉన్నారని చెప్పేసి స్థానిక మీడియా తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు రేపు మైదుకూరుకైతే రానున్నారు. కడప జిల్లాలోని మైదుకూరుకు వచ్చిన తర్వాత ఆయన కొన్ని ఇండ్లను సందర్శిస్తారని చెప్పేసి, అలాగే ప్రజలకు ఏ మేర తడి చెత్త మరియు పొడి చెత్త మీద అవగాహన ఉందని చెప్పి ఆయన తెలుసుకోనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.